రెడ్లు ఒక్కడు నాకు ఓటేయకురి, ఒక్కడు ఒక్కరు అంటలేడు, ఒక్కడు కూడా.
రెడ్లు ఒక్కడు కూడా ఓట్లేదు అని అంటున్నావుగా, అన్నం ఓకే. రెడ్లకు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ప్రచారం చేసిన ప్రచారం చేసిన లుచ్చ గాడిద కూడా అంట. నేను ఇంత పెద్ద పదం ఆడుతున్నా, ఇంత పెద్ద పదం రెడ్డిల పాదాల దగ్గర కూర్చొని అన్నా విషన్నా, అన్నా పొంగిలేటి సీనన్నా, కొండ విశ్వేశ్వర రెడ్డిని పట్టుకుని విషన్నా అని తన పాదాల కాడ కూర్చున్నావురా. ఇది ఎవరు చెప్పారా లెక్క? ఇబ్రాహీంపట్నం పోతాం, నైట్ పన్నెండు గంటల తర్వాత మాట్లాడతాడట వీడు. అంటే ఏమని మాట్లాడతావు? మల్రెడ్డి రంగారెడ్డిని పట్టుకొని వీడు ఏమంటాడు, మల్లన్న నేను పన్నెండు తర్వాత మాట్లాడుకుంటాం మేమిద్దరం అని చెప్తుండే లంగా. మరి అప్పుడు రెడ్డిలకి ఎందుకు ఓట్లు వేయించినావురా? ప్రచారం చేసిన నీ అంత బ్రోకర్ ఈ దేశం కాదు కదా, పుట్టడు పుట్ట ఓడని చెప్తున్నా. నాకు సవాల్ వేస్తాడు కావాలి.
ఇప్పుడు ఆయన కూడా ఓపెన్ సవాల్ ఇచ్చిండు. కానీ ఓపెన్ సవాల్ ఏమంటాడు, మీ రెడ్లు మా బీసీల ఉచ్చ తాగిర్రా, ఇప్పటికి తాగుతూనే ఊర్రా అంటుండు కదా.
నీ ఓపెన్ నాకు ఏమను నువ్వు నేనే ఎలక్షన్ల ముందు నువ్వు ఓవన్ ఉత్స తాగినవురా అని నేను అడుగుతున్నా. మరి.